ఈ మధ్య మగవారికి వయసుతో సంబంధం లేకుండా మగ హార్మోన్ టెస్టోస్టిరోన్ తగ్గిపోతున్నది, లైంగిక సామర్థ్యము తగ్గిపోతున్నది. దీన్ని పెంచటానికి అత్తిపత్తి పౌడర్, టచ్ మీ not అంటాం కదా, పట్టుకుంటే ముడుచుకుపోతుంది కదా ఆకు, దాని వేళ్ల పొడి అద్భుతంగా ఉపయోగపడుతుందని మన ఇండియాలో భోపాల్లోనే పరిశోధన చేసి నిరూపించారు. ప్రొద్దున ఒక స్పూన్ పొడి నీళ్ళల్లో వేసి మరిగించి వడకట్టి ఆ పొడి తీసేసి ఆ డికాక్షన్కి తేనె కలుపు త్రాగాలి. సాయంకాలం మరొక స్పూన్ పొడి 6 గ్రాములు సుమారుగా తేనె కలుపుకున్నట్ల మరిగించిన టీలు త్రాగాలి. 2 పూట్ల గనక 2 స్పూన్లు పొడిని ఇట్లా వాడితే 12 రోజుల్లో 25% టెస్టోస్టిరోన్ ప్రొడక్షన్ పెరుగుతున్నదని సైంటిఫిక్గా రుజువైంది. మరి లైంగిక సామర్థ్యము 37% 12 రోజుల్లోనే పెరుగుతున్నదంట మగవారిలో. అంటే ఎంత సింపుల్గా లైంగిక సామర్థ్యము, టెస్టోస్టిరోన్ హార్మోన్ రెండు ఇంక్రీజ్ అవుతున్నాయి న్యాచురల్గా చూడండి. నేచర్ ఇలాంటి అద్భుతాలను ఇచ్చని శాస్త్రవేత్తలు ఇట్లాంటి రుజువు చేస్తున్నారు. కాబట్టి ఇక నుంచి ఈ 2 రకాల సమస్యలున్న మగవారికి అత్తిపత్తి పౌడర్ని 2 పూట్ల 2 స్పూన్లు అందిస్తే చక్కటి ఫలితాలు న్యాచురల్గా వస్తాయని అందరికీ తెలియజేయండి. 10 మందికి షేర్ చేస్తే ఎంతోమంది జీవితాలకు మీరు హెల్ప్ చేసినట్లు అవుతుంది. కాబట్టి మందుల జోలికి వెళ్లకుండా ఇలాంటి న్యాచురల్ ప్రొడక్ట్స్ ద్వారా మన ఆరోగ్యాన్ని, సామర్థ్యాన్ని పెంచుకుందామని విజ్ఞప్తి చేస్తున్నాం.